Star మాలో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ పొదరిల్లు. పొదరిల్లు సిరియల్ రీసెంట్గా స్టార్ట్ అయినప్పటికీ స్టార్ట్ అయిన అతి కొద్ది రోజుల్లోనే ఆడియన్స్లో మంచి క్రేజ్ను సంపాదించుకుంటుంది. అలానే ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న మహాలక్ష్మి, చక్రి, కేశవ్ ఇలా ప్రతి క్యారెక్టర్కు ఆడియన్స్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సీరియల్లో చక్రి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న దీపక్ మొదటి సీరియల్తోనే తెలుగు ఆడియన్స్కు బాగా చేరువయ్యారు. అయితే ఇప్పుడిక రీసెంట్గా మరొక న్యూ యాక్టర్ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక సీరియల్లోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ అమృత. అమృత గతంలో కేరాఫ్ అనసూయ, కలుసుందాంరా ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక పొదరిల్లు సీరియల్లో చక్రికి బ్రదర్ అయిన కేశవ్కు జోడీగా శైలజ క్యారెక్టర్లో ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక అలానే సీరియల్లోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చిన మరొక యాక్టర్ స్వప్న. స్వప్న గతంలో ఇంటింటి గృహలక్ష్మి సీరియల్తో పాటు మరికొన్ని సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక మరొకసారి పొదరిల్లు సీరియల్తో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మరి పొదరిల్లు సీరియల్లో కేశవ్కు జోడీగా అమృత ఎంట్రీపై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.